ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వు చేసేదేం బాలేదు.
ఏం పిల్ల మనిషి, ఏంటి అవాకులు చవాకులు వెళ్తున్నావు?
మరి రాజధాని నిర్మాణం అంటూ ఓ పనులు స్టార్ట్ చేస్తా ఉన్నావు.
మరి నువ్వు ఐదేళ్లు రాజధానికి ఒక్క ఇటుక కూడా పేర్చలేదు. సిగ్గు లేకుండా వచ్చి ఇప్పుడు వాగుతున్నావు.
నేను మూడు రాజధానులు అన్నాను, నువ్వు కూడా మూడు రాజధానులే చెయ్యాలి.
నరం లేని నాలుక ఎన్నైనా వాగుద్ది. చెయ్యని దానికి మూడేంటి, పది రాజధానులు కడతానని చెప్తుంది, కానీ ఒక్కటి కూడా చెయ్యదుగా.
పని కట్టుకుని నా నాలుకను తిట్టాల్సిన అవసరం లేదు. మూడు రాజధానుల నిర్మాణం అంటే తొందరగా అయిపోతుందా? కొంచెం టైం పడుతుంది.
మేం మీ అంత టైం తీసుకోమమ్మా. మేము ఒక రాజధాని నమ్ముకున్నాం. అమరావతిని ఇంటర్నేషనల్ లెవెల్లో రాజధానిగా తీర్చిదిద్దుతాం.
అసలే ఆర్థిక పరిస్థితి బాలేదు, దానికి మళ్ళీ ఇంటర్నేషనల్ రాజధాని చేయాల్సిన అవసరమే లేదు.
ఇప్పుడేంటయ్యా నీ బాధ? నీ బాధ ఏంటని అడుగుతున్నా.
ఆ కట్టే రాజధాని ఏదో సింపుల్గా కట్టాలి. డబ్బులు లేనప్పుడు ప్రెస్టేజీ ఎందుకు? ప్రపంచ బ్యాంకుల నుండి కోట్ల కోట్ల అప్పులు తేవడం ఎందుకు?
అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కు తిననివ్వదు అన్నట్లు నువ్వు చెయ్యవు, చేసేవాళ్ళను చెయ్యనివ్వకుండా అడ్డుపడతావా? నీకెందుకింత కుళ్ళు అని అడుగుతున్నా.
ఏం మాట్లాడుతున్నావో ఈ పెద్ద మనిషి? నాకెందుకు కుళ్ళు? నీ సొంత డబ్బులతో కడుతున్నావా రాజధాని? ప్రజల డబ్బులతోనే కదా కట్టేది. వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి రాజధాని కడితే ఆ అప్పు ఎవరు తీర్చాలి?
ఒకసారి రాజధాని డెవలప్ అయిన తర్వాత ఆదాయం ఆటోమేటిక్గా పెరుగుతుంది, అప్పు ఆటోమేటిక్గా తీరుతుంది. నీలా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి కనీసం ఒక్క రోడ్డు కూడా వేయకుండా చేసే చెత్త పనులు మేము చెయ్యం.
రోడ్డు వేయలేదని ఎవరు చెప్పారు? ఎన్ని రోడ్లు వేసినా అవి పోతానే ఉంటాయి. మేం కూడా చాలా వేసినాము.
గుంటనక్క మాటలు మాట్లాడకు. నీ హయాంలో రోడ్లకు ఉన్న గుంటలు చూడు.
కాంట్రాక్టర్ సరిగా రోడ్డు వేయకపోతే అది నా తప్ప అని అడుగుతా ఉన్నా.
ప్యాలెస్లో పబ్జీ గేమ్ ఆడి పడుకునేవాడికి రోడ్ల గురించి రాజధాని గురించి పట్టింపే ఉంటుందమ్మా. ముఖ్యమంత్రి అన్న తర్వాత కింద స్థాయి నుండి పై స్థాయి వరకు అన్ని డిపార్ట్మెంట్లపై దృష్టి ఉండాలి.
సరే సర్లే, ఇప్పుడు ఓడిపోయినా కదా, నువ్వు ఎన్నైనా నీతులు చెప్తావు నాకు.
ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, ప్రజలు ఎవ్వరిని ఊరికే అందలం ఎక్కించరు, ఊరికే పాతాళానికి పడేయరు. మీరు చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది అక్కడ.
సరే సర్లేవయ్యా, ఈ రాజధాని సంగతి ఏం గానీ ముందు ప్రజలకు ఇవ్వాల్సిన హామీలు ఏం చేసినావు?
మీ అవినీతి మంత్రులతో రాష్ట్ర ఖజానా మొత్తం కొల్లగొట్టించి ఇక్కడంతా డబ్బు ఖాళీ చేసి ఇప్పుడు వచ్చి హామీల గురించి మాట్లాడుతున్నావు. బుద్ధి జ్ఞానం ఉండాలి.
ఓ పెద్ద మనిషి, అవన్నీ మాకు తెలుసులే, ప్రజలకు అవన్నీ అనవసరం. నువ్వు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తున్నావా లేదా?
నేనేం చేస్తున్నానో నాకు తెలుసు, ప్రజలకు తెలుసు. నేను సమాధానం నా ప్రజలకు చెప్పుకుంటా. ముందు రాష్ట్రానికి కావాల్సిన రాజధానిని రెడీ చేస్తా.
ఓ అబ్బో, రాజధాని రాజధాని లేకుండా మేమేం పరిపాలించలేదా? ఐదేళ్ళు నడపలేదా?
రాష్ట్రానికి ఒక్క కొత్త కంపెనీని కూడా తీసుకురాకుండా, ఇక్కడ ఉద్యోగాలు లేకుండా, రాష్ట్రానికి కనీసం ఆదాయం లేకుండా చేశావు. నువ్వు పరిపాలించిన ఐదేళ్ల వల్ల రాష్ట్రాన్ని ఇంకొక పాతికేళ్లు వెనక్కి పంపించావు. నువ్వా నీతులు చెప్తున్నావు.
అయినా amaravathi amaravathi అని పెట్టుకుంటా ఉన్నావు. రాజధానిని వైజాగ్లో పెట్టొచ్చు కదా. నేను ఆల్రెడీ రాజధాని వైజాగ్ అని చెప్పినా కదా.
ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడే దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నీకు ఐదేళ్ళు ఇచ్చినప్పుడు వైజాగ్ను రాజధాని చేయకుండా ఏం పీకావని అడుగుతున్నా.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. వైజాగ్ని రాజధానిగా పెట్టొచ్చు కదా.
మేధావులందరినీ సంప్రదించిన తర్వాతే amaravathi రాజధాని అని ఒక నిర్ణయం తీసుకున్నాం. amaravathi అయితే రాష్ట్రానికి సెంటర్లో ఉంటుందని ఆలోచించాం. వైజాగ్లో పెడితే ఇక్కడ రాయలసీమ నుంచి వైజాగ్ వెళ్ళాలంటే చాలా దూరం. నీకు ఇవన్నీ తెలీదు. నువ్వు నీ గురించి ఆలోచిస్తావు, హెలికాప్టర్లో ఎక్కడికైనా పోవచ్చు అనుకుంటావు. నేను సామాన్య ప్రజలు కూడా రాజధానికి ఈజీగా వెళ్ళే ప్లేసును సెలెక్ట్ చేశాను.
ఎక్కడ ఈజీగా ఉండేది? అమరావతికి ఒక రైలు లేదు, రోడ్డు లేదు.
మొదట ఏమి ఉండవు, వాటిని సెట్ చేసుకోవడంలోనే మన టాలెంట్ ఉంటుంది. ఇంకొక రెండు మూడేళ్ళు ఆగి చూడు, amaravathi రాజధాని అని పెదం విరిచిన నువ్వే నోరు తెరుచుకుని గుడ్లేసుకుని అమరావతిని చూస్తావు.
చూస్తా చూస్తా, నువ్వు కట్టే రాజధాని చూస్తా, నువ్వు నెరవేర్చే హామీలను చూస్తా. అవన్నీ చూసినాకే ఎలక్షన్లోకి వెళ్తా.
ఎలక్షన్లకి వెళ్ళే సంగతి తర్వాత అమ్మా, ముందు మీ వాళ్ళు చేసిన అవినీతి అక్రమాల సంగతి చూసుకో. రెడ్ బుక్లో ఉన్న ఒక్కొక్కడు బొక్కలో గెడుతున్నాడు. ఈ నాలుగేళ్ల తర్వాత బుక్కలో పేర్లన్నీ బొక్కలో ఊసలు లెక్క పెట్టుకుంటా ఉంటాయి.
ఆ రెడ్ బుక్ సంగతి నాకెందుకు చెప్తా ఉన్నావు?
ఎందుకంటే నాలుగేళ్ల తర్వాత మీ పార్టీలో ఎవరో మిగలరు కాబట్టి.
అంటే అంటే ఏంటి నువ్వు ఉద్దేశం? నేను కూడానా?
నీ పరిస్థితి చెప్పాలా? తాడేపల్లి ప్యాలెస్ టు శ్రీకృష్ణ జన్మస్థానం.
గోవిందా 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 గోవిందా.